దుగుట గోపాల్ తండ్రి సోమయ్య మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం మెట్టుపల్లిలో గల సర్వే నెంబర్ 128లో విస్తీర్ణం 6.40 ఎకరాల భూమి యొక్క అసలు పట్టాదారులు. ఈ భూమి 1958 నుండి 2002 వరకు కూడా మా పేరున పట్టా పాసు పుస్తకంలో కలదు. కానీ 2013లో చూసేసరికి పట్టా మా పేరు మీద పహాణిలో దుగుట శ్రీనివాస్ తన పేరు మీదకి మార్చుకున్నాడు. ఈ భూమి కన్నెపల్లి మండలం మెట్టుపల్లి గ్రామ శివారులో కలదు. 2012 సంవత్సరం కూడా మా పేరు మీద పట్టా పహాణీలను దుగుట శ్రీనివాస్ తండ్రి అయిన దుగుట శంకరయ్య మరణానంతరం ఆయన కుమారుడు దుగుట శ్రీనివాసులు తహసీల్దార్ ఆఫీసులో ఉద్యోగాలు ఉండి మా భూమిని తమ పేరు మీద మరియు వారి కుటుంబ సభ్యుల పేరుకి పహాణి మార్చుకొని మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తూ మా పొలాన్ని వారు సాగు చేసుకుంటున్నారు.
हंचे गाव बामन नगर, दहेगाम मंडल होई। मेटपल्ली शिवारात राहला हंचे भुई, हंचे तातला पाइन हमाले वाचे भुई थे। दुगटा श्रीनिवास मनाचे, थ्यांचे बाचनाव शंकरय्या, त्यांना मरून गेल्यार 2-3 सालाले हंची भुई हमाले वाचे भुई तर थ्यांचे बाचे नावार पट्टा करून घेऊनसाठी हंत इटले ऑफिसला सेग, हे कोर्टला सेग केसुलु घालुनु, हमें अमायकुलु राहून, हमें चदुंगेवा नाही, काही नाही। ते हंत हे अक्के फिरवत, अज ऐसे करत आई। ते एक गवर्नमेंट जॉबर होय तर रेवेन्यू ऑफिस आतस बने करते, त्यासलाटी हंचे कोणते हो, हमें घाटले पिटिशन हो, नाही तर हमें घाटले कोणते थ्या झाले तर थ्यांत कलेक्टर ऑफिस होतला जाऊ दे नाही शनी, हंत ऐसी फिरवताई, हंत पैसेना पाल करताई, हिंडोन्या पाल करताई। कोन्नी अधिकारुलु उडम, हे राजकीय नायकुलु उडम, थ्यानले प्रभुत्व उद्योगालाले सपोर्ट करतात, पण हमांगरचे रैतुलाले कोनी सपोर्ट करत नाही। हमाले सपोर्ट करता म्हणत राजकीय आता प्रेझेंट राहले राजकीय नायकुलात गुडम वेडुंग हेतो, कलेक्टर ऑफिसात कलेक्टरलात गुडम वेडुंग हेतो, हमाले हे एक न्यायम करुंग घाला, हंचे तातलाच वास्ते हंचे बानाले ये नाही शनी, ते वेगरीचे पालोलाचे बानाले, पालोलाले करला, यात ऐसी जाऊ दे नाही शनी, याले न्यायंगा, यात न्यायं करा म्हणत, हक्के अंत वेडुंग हेत, हक्के अंत पादाभिषेकम करत, हमें हे करतो म्हणत, विज्ञप्ति पेतो।
మండల్లో బామన్నగర్ అనే ఊరిలో ఉంటున్నాం మేము. మాది భూమి మెట్టుపల్లిలో ఉంది, కన్నెపల్లి మండలం. మా పాలోళ్ళు అని ఈ దుగుట శ్రీనివాస్, ఈ మమ్మల్ని మేము పోతే ఆయన అక్కడ కాస్త చేసుకుంటూ ఉండి, ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి, మేము అప్లికేషన్లు వేసినా ఏం చేసినా కానీ మమ్మల్ని రానిస్తలేడు. ఆయన దౌర్జన్యానికి గురి చేస్తాడు. ఆయన గుండాయిజం చేసుకుంటా మన ఆ భూమికి రానిస్తలేడు. పోతే కేసులు వేస్తాడు, ఆడవాళ్ళని పంపిస్తాడు. మాకు అందులో రానిస్తలేడు. 2017 నుండి, మొన్న ప్రజాపాలన అంటే మన ఈ రేవంత్ రెడ్డి ప్రజాపాలన కూడా మనం అప్లికేషన్ వేసినాం. ఇక్కడ మన ఇక్కడ కూడా వేసినాం. ఆర్డీఓ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీస్ కూడా పోతే పట్టించుకుంటలేరు. అయినా మా భూమి మాకు రావాలని, ఆయన ఉద్యోగం తీసేసి మా పట్టాలు మాకు రావాలని మేము కోరుచున్నాము. ఆయన మాత్రం అట్లా చేసుడు అన్యాయము. వాళ్ళ చనిపోయిన వాళ్ళ డాడీ మీద పట్టాలు చేసుకుంటా ఇది ఇట్లా చేస్తున్నాడు ఆయన.
చనిపోయింది ఎప్పుడు?
వాళ్ళ తండ్రి మీద పట్ట చేసుకొని ఉన్నాడు సార్. దయచేసి మా భూమి మాకు పట్ట చేసి ఇవ్వండి.